INB news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ స్థానిక విశ్రాంతి భవనంలో రైతులతో కలిసి మిఠాయి పంపిణీ చేసి బాణసంచాలతో సంబరాలు చేసుకున్న లక్షెట్టిపేట మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ నాయకులు. కాంగ్రెస్ నాయకులు ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఈ రోజు రైతును రాజు చేస్తున్న ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని, రైతులకు ఇచ్చిన మాట ప్రకారం కట్టుబడి ఉన్న ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అని, ప్రతి రైతు ఖాతాలో రైతు భరోసా జమ చేయడం జరుగుతుందని, ఈ పథకం ద్వారా రాష్ట్రంలోని 70 లక్షల మంది రైతులకు లబ్ధి చేకూరుతుందని, దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. అలాగే ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావుకు కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి పథకాలను ప్రజలకు అందే విధంగా చొరవ చూపుతున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని, ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజలకు న్యాయం చేసే ప్రభుత్వం అన్నారు. ప్రతిపక్ష నాయకులు ఎన్ని అబద్ధాలు చెప్పినా ప్రజలు నమ్మలేరని అన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు చింత అశోక్ కుమార్, పట్టణ అధ్యక్షులు MD Arif, market committee director తోట రవి, మాజీ ఎంపీటీసీ మడిపల్లి స్వామి మరియు ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సురేఖమ్మ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్, జై సురేఖమ్మ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, నేను దాన్ని పట్టుకో.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
కార్యక్రమం నిన్న మొన్న చేపట్టిండ్రు. ప్రతి రైతుకు కూడా దాదాపు సగం మంది పడ్డాయి. ఇప్పుడు 9 రోజుల టైం ఇచ్చారు. 9 రోజుల టైంలో కంప్లీట్ ప్రతి రైతు కూడా ఎకరాకి 6,000 చొప్పున రైతు భరోసా పడుతుంది. మరి ఈ కార్యక్రమం మా సురేఖమ్మ డిసిసి అధ్యక్షుల ఆదేశానుసారం, మా స్థానిక ఎమ్మెల్యే గారు పిఎస్ఆర్ ప్రేమ్సాగర్ ఆదేశానుసారం, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, శ్రీ భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో మరి ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీని గురించి సంబరాలు చేస్తున్నటువంటి మా లక్షెట్టిపేట వార్డు అధ్యక్షులు, NSUI, Congress, minority, SC cell, BC cell నాయకులందరికీ ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయం చేసినందుకు నేను అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జై హింద్, జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్.
అన్న, నువ్వు కూడా.
ఈ కార్యక్రమం చేసుకునేది ఎందుకంటే, మొన్న రేవంత్ రెడ్డి గారు రైతు బంధు, రైతు భరోసా 9 రోజులలో మొత్తం చేస్తామన్నారు. కానీ ఇప్పటి వరకు 2 ఎకరాలకు ఉన్నవారికి మొత్తం మందికి పడ్డాయి, మాకు కూడా పడ్డాయి. ఇది చేసినందుకు మాకు కొంచెం సంతోషంగా ఉన్నది. మేము ఏ ఎవరికి ఎదురు చూడకుండా మా ఖర్చులు ఆ గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులతోని మాకు మా ఎరువులు కానీ విత్తనాలు కానీ కొనుక్కోవడానికి మంచి టైంలో ఇచ్చిండ్రు కనుక మాకు సంతోషంగా ఉన్నది.
మనం లేని
వారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మంచిర్యాల నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ కొక్కిరాల ప్రేమ్సాగర్రావు గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ మంచిర్యాల జిల్లా అధ్యక్షురాలు గౌరవనీయులు శ్రీమతి కొక్కిరాల సురేఖమ్మ గారి ఆదేశాల మేరకు ఈరోజు లక్షెట్టిపేట మున్సిపాలిటీలో ఏదైతే సోమవారం రోజు రైతు భరోసా కార్యక్రమానికి రైతు భరోసా కార్యక్రమాన్ని గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరియు వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ప్రతి రైతు అకౌంట్లో రైతు భరోసా డబ్బులు వేసినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రైతులకు ఏదైతే పంట పండించేటందుకు ఎవరి దగ్గర అప్పు అడగొద్దని ఉద్దేశంతో మరి రైతుకు రాజు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ప్రతి అకౌంట్లో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 70 లక్షల మంది రైతులకు రైతు భరోసా పడబోతుంది. మరి వారికి పడింది ఆల్రెడీ. వారికి రేవంత్ రెడ్డి గారికి మరియు అలాగే భట్టి విక్రమార్క గారికి, తెలంగాణ ప్రభుత్వానికి రైతుల తరఫు నుండి మేము వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటాము. అలాగే బీద బడుగు వర్గాలకు ఆశా జ్యోతి అయిన రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి గారు, అలాగే మా ప్రియతమ నాయకులు ప్రేమ్ సాగర్ రావు గారి ఆధ్వర్యంలో ఈరోజు మంచిర్యాల నియోజకవర్గం అయితేనేమి, మరి తెలంగాణ రాష్ట్రం అయితేనేమి, బీద బడుగు వర్గాల కళ్ళల్లో సంతోషాన్ని చూడడానికి ఈరోజు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానివ్వండి, అలాగే సన్న బియ్యం కానివ్వండి, ప్రతి గృహానికి గృహజ్యోతి కింద ఫ్రీ కరెంటు కానివ్వండి 200 యూనిట్లు, అలాగే ఏదైతే ఆరోగ్యశ్రీ 5 లక్షల నుండి 10 లక్షలు చేయడం కానివ్వండి, సిలిండర్ 500కే ఇవ్వడం కానివ్వండి, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల పక్షాన ఉండి ప్రజా ప్రభుత్వం, బీద బడుగు వర్గాల ప్రభుత్వం. మరి ప్రజలందరూ గమనించాలి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి బీద బడుగు వర్గాలు సుఖ సంతోషాలతో ఉన్నారని ఈ మీడియా ద్వారా నేను తెలియజేసుకుంటాను. మరి ఈ రైతు భరోసా కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన మా రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, మా గౌరవనీయులు మంచాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారికి, సురేఖమ్మ గారికి ధన్యవాదాలు.